మాజీ సర్పంచ్ మరియు సర్దార్ సర్వాయి పాపన్న గీతా కార్మిక సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన శ్రీ సంపునూరి మల్లేశం గౌడ్ గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం, ప్రతి నమస్కారం ప్రవీణ్ గారు.
సార్, మరి అప్పట్లో మీ సర్పంచ్గా ఉన్నప్పుడు మన గ్రామంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి.
నేను సర్పంచ్గా పదవి బాధ్యతలు స్వీకరించే వరకు గ్రామంలో ఎలాంటి అప్గ్రేడేషన్ చేసిన పాఠశాలలు లేవు. మన గ్రామానికి చెందిన నా పాలక వర్గంలో ఉప సర్పంచ్గా ఉన్నటువంటి పోడూరి రాజిరెడ్డి గారు
ఈ యొక్క ఈ జర్నీ లోపల మీరు చాలా సంతోషపడ్డ విషయం లేదా గర్వపడ్డ విషయం లేదా మరి అది కాకుండా బాధపడ్డ విషయం?
కాకి కష్టపడి గూడు పెడితే నిర్మించుకుంటే కోయిల కాపురం పెట్టినట్టు గతంలో నేను చేసిన అభివృద్ధి ఫలకాలకు శిలాఫలకాలు అప్పుడు కొత్తగా శిలాఫలకాలు అప్పటి ప్రజాప్రతినిధులు పెట్టుకున్న రోజు నేను చాలా బాధపడ్డ సందర్భం ఉంది. మన్నో ఫలకాలపై ఉన్నా కానీ శిలాఫలకాలపై లేను. మన గ్రామం శాంతి భద్రతల సమస్యల్లో సతమతమవుతుందని తెలిసి హృదయం తల్లడిల్లింది. దానికి కారణం
మూడపల్లికి అప్పుడు 7th class వరకు వెళ్ళేవారు కదా, మరి అప్పట్లో మీ బాల్య స్నేహితులు ఎవరు సార్?
నా క్లాస్మేట్ దుద్యాల దేవారెడ్డి గారు. భాగస్వామిని కాబడినాను. అప్పటి విద్యా కమిటీ చైర్మన్ అయినటువంటి స్వర్గీయ బండి రాములు గారు కూడా నాతో చేయి చేయి కలిపి ఈ మా గ్రామ పిల్లలు క్రీడా విజ్ఞాన కళావేదికను ఏర్పాటు చేసుకోవడం.